హాయ్ అండి, మనం అయితే లాస్ట్ ఇయర్ ఈ చేను మిరవదాట వేసామండి. తేజ ఎస్ఎస్ని వేసాను ఈ సెగ్మెంట్. ఈ సంవత్సరం వచ్చేసి ఒక పంట మొక్కజొన్న వేద్దాం అని చెప్పేసి దుక్కి దున్నాను. ఫస్ట్ నుంచి దుక్కి దున్నాను. కాకపోతే ఈ తుఫాన్ నెల రోజులు వాన కురిసేదానికి మొత్తం కలుపు బీడైపోయింది. ఇదిగోండి, ఇది దున్నినా కూడా కింద అరసకపోయి మళ్ళీ పచ్చబడిద్దని చెప్పేసి అందుకని కలుపు మందు వేద్దాం. ఏమేంటి అంటే గ్రామోక్షాను, గాలిగన్ను రెండు అదామవ్వాలి అనండి, మంచి మందులు రెండు. ఇది వచ్చేసి ఎకరానికి ఒక లీటరు. ఇది వచ్చేసి నాలుగు ఎకరాలకు ఆరు ఐదు వందల ఎంఎల్ అండి. ఇది వచ్చేసి అంటే వంద ఎంఎల్ కాడికి వేసుకోండి ఎకరానికి. ఇది ఇదేమో ఎకరానికి ఒక లీటర్ అండి. ఈ రెండు కాంబినేషన్తో కొడుతున్నాను. మనం బండికి ఎటు ట్యాంకీ ఉందని చెప్పేసి ట్యాంక్ తీసుకొచ్చి కొడుతున్నాను. ఇదండి ప్రెజెంట్ సిచ్యువేషన్ ఈ తుఫానికి. ఇంతే వీడియో ఫ్రెండ్స్, ఉంటాను.